ఈ రోజు బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద గౌరవ శ్రీ గడ్డం వినోద్ వెంకటస్వామి ఎమ్మెల్యే బెల్లంపల్లి గారి ఆదేశాలతో గౌరవ శ్రీ బొమ్మ హరీష్ కుమార్ గౌడ్ టిపిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ గారి జన్మదిన వేడుకలను శ్రీ గౌరవ శ్రీ ముచ్చర్ల మల్లయ్య పట్టణ అధ్యక్షులు బెల్లంపల్లి టిపిసిసి రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ శ్రీ నాథరే స్వామి సేవాదల్ జిల్లా అధ్యక్షులు బండి రాము గార్ ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల నాయకులు కార్యకర్తలు అభిమానుల సమక్షంలో ఘనంగా చేయడం జరిగింది ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్ష పదవి పొందిన తర్వాత పార్టీలో యువకులకు మహిళలకు ప్రాధాన్యతనిస్తూ చురుకుగా పార్టీ కార్యకలాపాలలో పాల్గొనేలా చేయిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కాంగ్రెస్ పార్టీలో మరింత ఉన్నత స్థానానికి వెళ్లాలని బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకోవడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరిచారు రాష్ట రథసారథి పట్టిండో మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని యువకులను గాని కాంగ్రెస్ పార్టీ నాయకులను గాని మహిళ అన్ని గ్రూపుల నాయకులను కార్యకర్తలను ముందుండి అన్ని విధాల వాళ్లకు ఈ రోజు సహాయ శాఖలు అందిస్తూ మరి ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కాంగ్రెస్ కమిటీలో ప్రాధాన్యత లేదని చెప్పేసి అన్నారు కాబట్టి యువకులకే ప్రియా నలభై సంవత్సరాల లోపలికే అనే ఉద్దేశ్యంతో మరి ఈ రోజు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తీసుకురావాల్సిన తీసుకురావడం జరిగింది దాని ఆధారంగానే మరి రీసెంట్ గా ఓటింగ్ అప్లై చేసుకున్న జరిగింది కొంతమంది వార్డు ఇన్ఛార్జీలకు మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గా మొదలు మండల ప్రెసిడెంట్ బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా మరి ఈ రోజు వారి నాయకత్వాన్ని మరి ఎలక్షన్ లో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది దాన్ని మరి దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఖచ్చితంగా ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా పనిచేసిన వాళ్ళకి ఫిర్యాదు ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేసేది చేసిందే చెప్తా అనేది ఖచ్చితంగా మన మహేష్ కుమార్ గౌడ్ గారు మరి రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మరి మహేష్ కుమార్ గారు ఈరోజు ఇప్పటి నుంచి ఆయన పనిచేయడం జరుగుతుంది మరి దీనికి అనుకూలంగా గడ్డం వినోద్ గారు కూడా ఇక్కడ ఆయన ఎమ్మెల్యే అయినా కానిచ్చి పదహారు నెలల్లో కనీసం ఎన్నో కార్యక్రమాలు చేసిండు ఆ కార్యక్రమాలు కూడా ఒక గుర్తింపు ఉండిపోయే కార్యక్రమాలు చేసినారు నలభై యాభై సంవత్సరాలలో లేని రోడ్లను కూడా వాళ్ళు ఏపీలో జరిగింది అట్లాగనే ఎన్నో కార్యక్రమాలు చేపట్ జరుగుతుంది ఇంకా ఒక ఆరు నేర్లో వన్ ఇయర్ లో కూడా బెల్లంపల్లిలో కూడా కొన్ని వేల కొన్ని కోట్ల పనులు బెల్లంపల్లి డెవలప్మెంట్ విషయాలు జరుగుతుంది కాబట్టి మరి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి రాబోయే కాలాన్ని కూడా ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ లో మనం ఎట్లా గెలవాలి ఏ విధంగా గెలవాలనేది వార్డ్లలో ఉన్న కార్యకర్తలు అందరినీ ఎవరైతే సీనియర్ ఉంటారో మొబిలైజ్ చేసుకుని మరి ముందుండి మన ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారికి మనము ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీని గిఫ్ట్ గా ఇవ్వవలసిన బాధ్యత మనందరిపై ఉన్నది కాబట్టి మరి ఇప్పటి నుంచి కూడా మీరు పనిచేస్తూ మీరు ముందుకు వెళ్లాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన బెల్లంపల్లి నియోజకవర్గంలో గౌరవ సభ్యులు గడ్డం వినోద్ గారి ఆదేశాల మేరకు బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవ పట్టణ అధ్యక్షుడు ముట్టేళ్ల ముచ్చెళ్ల మల్లయ్య గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ రథసారథి రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఆయనకు ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆయన సుఖ సంతోష సుఖ సంతోషతో మంచిగా ఉండాలని చెప్పి ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆయన ఇంకా పార్టీకి అనేక సేవలు చేసి పార్టీని ముందుకు తీసుకొచ్చి ఆయన గుర్తింపు పొందాలని ఏఐసిసి లెవెల్లో గుర్తింపు పొందాలని చెప్పి అదేవిధంగా పార్టీలో ఇంకా ఉన్నత స్థాయిలో ఆయన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆదేశాల మేరకు ఆయన చెప్పిన పనులన్నీ కూడా మన నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు మన రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ తూచా తప్పకుండా చేసి మన పార్టీని బలోపేతం చేసి అన్ని విధాల పార్టీ అన్ని ఎలక్షన్లో మనం విజయం సాధించే దిశగా పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి తెలియజేశారు